అమ్మా.
ఇంత పెద్ద ఈవెంట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ విషయం గాను లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారు జయశంకర్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మాలాంటి చిన్నవారిని కూడా ఎంకరేజ్మెంట్ చేయడానికి ఇంత ముందుకు వస్తారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. సో సార్, మీకు ముందుగా నా hearty congratulation sir, thank you so much sir. అలాగే బీసీ నాయకులు.
ముఖ్యంగా మా మిత్రుడు అతి చిన్న వయసులోనే ప్రొడ్యూసర్ కావడం అంటే పలమనేరుకే ఇది గర్వకారణంగా ఉంటుంది. అతన్ని ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ పలమనేరు పట్టణ ప్రజలందరూ కూడా ఆర్థికంగా ఆయన అభివృద్ధిని కోరుకోవాలని లయన్స్ క్లబ్ తరఫున మేమందరూ కోరుకుంటున్నాము. పలమనేరులోని హీరో హీరోలు ప్రొడ్యూసర్తో సినిమా తీసి దాన్ని ప్రోత్సహించాల్సిందిగా పలమనేరు పట్టణ ప్రజలందరినీ కూడా మేము కోరుకుంటున్నాము.
పలమనేరుకే కాదు, చిత్తూరు జిల్లాకే ఒక గర్వకారణం. వృషభ టీంని ప్రతి ఒక్కరిని అభినందిస్తున్నాం. ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో.
పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మా మీడియా మిత్రులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అంటే వెనకుంటే కనపడట్లేదు కదా, నేను ముందుకు వచ్చాను సార్. సో ఈరోజు ఈ సినిమా ఇంత అద్భుతంగా రావడానికి ప్రతి ఒక్కరూ మాకు వెనకుండి సపోర్ట్ చేశారు. సో అలాగే ప్రతి ఒక్క టెక్నీషియన్స్ కానివ్వండి, ఆర్టిస్టులు కానివ్వండి, ప్రతి ఒక్కరూ మాకు బాగా హెల్ప్ చేశారు. ఇక్కడ లోకల్ లొకేషన్స్ తీసుకున్నాము, ఎంతైతే కష్టపడ్డామో ఎండలో ఎంతో హార్డ్ వర్క్ చేశాము. ముఖ్యంగా మేము ఇక్కడికి రావడానికి, ఈ స్టేజ్ మీదకి ఇక్కడికి రావడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మారుమూల ప్రాంతంలో ఒక కె- కొత్త క్యారెక్టర్ని చూపిస్తున్నామని చెప్పి చెప్పిన తర్వాత తను ఎంతో హార్డ్ వర్క్ చేసి ఇక్కడ దాకా తన కొత్త రూపాన్ని. సో అమ్మాయి హీరోయిన్ అలేఖ్య ఒకసారి ముందుకు అమ్మా. సో స్క్రీన్ మీద తను స్క్రీన్ మీద స్క్రీన్ ప్రజెంట్ వేరేలా ఉంది, కానీ ఆ అమ్మాయి సార్ నేను చేస్తాను సార్, ఏమైనా చేస్తాను అని చాలా కష్టపడి ఎన్నోసార్లు తిట్టాను, కోప్పడ్డాను, చిరాకు పడ్డాను, మైకులు పగలగొట్టాను, అన్నిటికీ ఆ అమ్మాయి సహకరించి ఓపిక్గా ఇక్కడ దాకా వచ్చి thank you అమ్మా, thank you so much, మీరు చాలా డెడికేషన్గా వర్క్ చేశారు, thank you so much అమ్మా. ఓకే, అలాగే మన మురళీకృష్ణ గారు, మురళీకృష్ణ గారు ఇంట్రడక్షన్ ఎలా చేయాలి ఎలా చేయాలి ఎలా చేయాలి అనేసి నేను ప్రొడ్యూసర్ గారు బాగా టెన్షన్ పడిపోతున్నాము. సో ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో చేస్తే బాగుంటుందని చెప్పి ఒక నైట్కి నైట్ వాష్రూమ్లో స్నానం చేస్తున్నాను నేను. చేస్తున్నప్పుడు ఒక సిచ్యువేషన్ వచ్చిందండి, మీకు ఇంట్రడక్షన్ ప్రీ సీక్వెన్స్లో చూపించా కదా. సో అలా డిజైన్ చేశాం ఇతన్ని.
Karikala Kattappa Kandaswamy. So ఈయన ఒక చాలా హార్డ్ వర్క్ అండి, చాలా కష్టపడ్డారు సినిమా కోసం, చాలా అంటే చాలా కష్టపడ్డారు. ఈయన ప్రాణం పెట్టి చేశారండి రోప్ షాట్స్. ఎందుకంటే క్లైమాక్స్లో ఒక టూ మినిట్స్ బ్రీత్ అయిపోయేలాగా అయిపోయిందండి ఆ రోప్ షాట్ లాస్ట్ క్లైమాక్స్లో చూసారంటే. చాలా హార్డ్ వర్క్ చేశారు sir. Thank you, thank you so much sir. Thank you for supporting sir. So
Thank you so much sir.
అలాగే తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపుతోటి ఒక పర్సన్ మనం ఇండస్ట్రీకి పరిచయం చేయాలి. సో అంతకుముందు ఏం చేశారో మాకు తెలియదు, కానీ మేమైతే అనుకున్నాం, నేను ప్రొడ్యూసర్ గారు, ఒక కొత్త క్యారెక్టర్ని ఒక డిఫరెంట్ యాంగిల్ తోటి చూపించాలని చెప్పి. ఆ, మనం చైనా నుంచి మనుషులు తీసుకురావాలంటే చాలా కష్టమవుతుంది సార్. మనం ఇక్కడే మన చుట్టుపక్కల ఉండే వాళ్ళని ఎవరినో ఒకరు తీసుకొని చైనా పర్సన్స్ లాగా చూపిస్తే బాగుంటుంది కదా అంటే ఓకే అతనైతే బాగుంటాడని చెప్పి మా కిట్టు గారిని కలిసాము. ఆయన ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ యాంగిల్స్తో ఆడియన్స్ని చాలా ఫన్ చేయించాడు, చాలా బాగా నవ్వించాడు, చాలా హార్డ్ వర్క్ చేశారు. డే వన్ నుంచి డే వన్ నుంచి మాతో పాటు సపోర్ట్ చేశారు. So thank you sir, thank you so much, love you sir, me hard వర్క్కి thank you, మమ్మల్ని భరించినందుకు. లుక్ ఉంటుంది, ఫేస్ మీద ఒక ఇంట్రడక్షన్లోకి ఒక ఆ, పురుగు వెళ్తుంటది, ఇలా డిఫరెంట్ ఉంటుంది, మీ లుక్ డిఫరెంట్ ఉంటుంది అని చెప్పి మాధవి గారిని కలిసాం. మాధవి గారు ఒకసారి. సో తను చాలా అంటే చాలా కష్టపడింది, చాలా హార్డ్ వర్క్ చేసింది. Thank you అమ్మా. ఎలా అంటే తను మీరు స్క్రీన్ మీద చూశారు ఎంత హార్డ్ వర్క్ చేసిందో, అలాగే మాకు బాగా సపోర్ట్ చేసింది. ఒక కొత్త కారణం తోటి ఒక కొత్త డిఫరెంట్ తోటి అమ్మాయిని చూపించాలనుకున్నాం స్క్రీన్ మీద. ఈ రోజు ఆ అమ్మాయి స్క్రీన్ మీద చూసిందంటే అలాగే ఉంది. సో thank you అండి, మేము అనుకున్నది అనుకున్నట్టు చేసామమ్మా. Thank you supporting your supporting, thank you so much. So అలాగే ఏ, నవీన్ గారిని కలిసినప్పుడు ఆ, రోడ్డు మీద అలా వెళ్తున్నాను నేను బండి వేసుకుని, అన్న నవీన్ అన్న నాకు రోడ్డు మీద కనబడ్డాడు, బాగా గడ్డం పెంచుకొని, తమ్ముడు ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అన్నాడు. అన్న నువ్వు రేపు వచ్చేయన్నా, నీకు ఒక క్యారెక్టర్ ఇస్తానని చెప్పాను. నాకా తమ్ముడు నేనేం చేస్తాను అన్నాడు. అన్న మీరు రాండి అన్న, మీలో అద్భుతమైన కో- కోణం దాగుంది, మీరు ఆ, బయటకు వస్తానన్న వచ్చేయండి అన్నాను. సో నవీన్ అన్న వచ్చాడు. ఒక డిఫరెంట్ ఈ రోజు స్క్రీన్ మీద చూసినప్పుడు గూస్ బంప్స్ వచ్చే డైలాగ్స్ కి ప్రాణం పెట్టి చేశాడు. సో ఎందుకంటే ప్రతి మనిషి బిజీగా ఉండి మాకంటూ టైం ఇచ్చి మాతో జర్నీ చేసుకున్నటువంటి నవీన్ అన్న గారికి thank you, thank you so much అన్న, thank you your supporting అన్న. అలాగే మా చేసింది, మంచి హార్డ్ వర్క్ చేసింది. సో తను ఒక డిఫరెంట్ విలన్ వైఫ్ క్యారెక్టర్ చేసింది. సో thank you అమ్మా, thank you so much your supporting. మీకు మంచి మంచి ఇంకా భవిష్యత్తు ఉండాలని, మంచి మంచి సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అమ్మా, thank you so much. So అన్న ఒకసారి నేను అన్న నాకు క్యారెక్టర్ ఉందన్న ఇలా చెయ్యాలి అన్న అంటే ఎప్పటి నుంచో అడిగేవాడు, అన్న నేను ఇలా క్యారెక్టర్ ఉంది అన్నాను. సరే ఓకే చేద్దామన్నా అని చెప్పాను. నెక్స్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అర్ధరాత్రి ఒక సీక్వెన్స్ సిచ్యువేషన్ అన్నకు లేదు, మిస్ అయిందనమాట. డప్పు కొట్టే సీన్ క్లైమాక్స్ సీక్వెన్స్ లో డప్పు లేదు. అర్ధరాత్రి రెండింటికి వెళ్ళిపోయాడు, ఎక్కడో మారుమూల ప్రాంతం అడవిలోకి వెళ్ళాడు. అడవిలోకి వెళ్ళి డప్పు తీసుకొచ్చి ఇచ్చి ఆ సీన్ ఆ షాట్ అంత అద్భుతంగా రావడానికి దోహదం చేసినటువంటి సిద్ధారెడ్డికి thank you. Cinema అంటే ఒక ప్రపంచం, సినిమా అంటే ఒక సపోర్ట్, సినిమా అంటే ఒక కష్టం. అలాగే మా పవన్ సార్, సార్ సైంటిస్టు కొత్తగా పవన్ సార్ మా కోసం మేము అడగగానే మాకు టైం ఇచ్చారు. ఎంత హార్డ్ వర్క్ తోటి మాతో పాటు జర్నీ చేసి మా ప్రొడ్యూసర్ గారికి బెస్ట్ ఫ్రెండ్, క్లాస్మేట్. కానీ సినిమా అన్నది ఒక కొత్త, కానీ ఆయన నేను చేస్తాను, నేను చేయగలను అనే నమ్మకం మాకు నేను నిరూపించి దగ్గరుండి మమ్మల్ని వెనకాలండి ప్రోత్సహించి ఒక డిఫరెంట్ సబ్జెక్ట్ తోటి మేము ఇస్తున్నామన్నా మీరు చెయ్యాలి అని చెప్పగానే ఏమి వెనుక ముందు ఆలోచించకుండా నేను చేస్తా డైరెక్టర్ గారు, నేను ఇది చేస్తా అని ఆయన హార్డ్ వర్క్ నైట్ పదకొండింటికి ఇంటి దగ్గర పిలుచుకెళ్ళి డ్రెస్సులు చూపించేస్తాను. నేను వేరే సీన్స్ లో ఉన్నా, టెన్షన్స్ లో ఉన్నా, సార్ నేను ఈ డ్రెస్ వేసుకొని thank you madam, thank you so much, me supporting మాకు చాలా ఉంది, చాలా చాలా అంటే. అలాగే మేడం వాళ్ళ హస్బెండ్ కూడా ఇందులో ఒక మంచి క్యారెక్టర్ చేశారు. సార్ ఎంత బిజీగా ఉన్నా మా కోసం టైం ఇచ్చి మంచిగా సపోర్ట్ చేశారు. So thank you madam, thank you so much. అలాగే ఎందుకంటే స్క్రీన్ మీద ఇతనంటే మనకి చాలా బెస్ట్ ఫ్రెండ్, బాగా పరిచయం. స్క్రీన్ మీద పిలిచాను, వచ్చాడు. రెండు రోజులు మాత్రమే డేట్ ఇచ్చాడు. నా సినిమాకి కావాల్సింది పది రోజులు ఆయన డేటు. ఆయన బిజీగా ఉండిపోయి డేట్ తీయలేకపోయారు. కానీ ఈరోజు స్క్రీన్ మీద ఉన్న రెండు సీన్స్ కూడా thank you, thank you, thank Anil. ఇతను చూసింటారు ఆల్రెడీ మీరు సినిమాలో, చాలా బాగా కష్టపడ్డాడు. ఇతను సిచ్యువేషన్స్తో నాకు పరిచయం అయ్యాడు. ఎలాగైనా ఇతను మంచి ఆర్టిస్ట్ చేయాలనేసి నేను అనుకున్నాను. సో ఇతను నాకు బాగా సపోర్ట్ చేశాడు. Thank you, thank you so much అని. మీకు పర్మిషన్ లేదు, మీరు వెళ్ళిపోండి అన్నారు. అన్న వచ్చాడు, భాస్కర్ అన్న ఒక్క ఫోన్తో మేడం మా వాళ్ళు షూటింగ్ చేస్తున్నారు, ఇది మాది, మా అంటే పలమనేరు, మా పిల్లలు అని చెప్పి ఒక్క ఫోన్ కాల్తో మా షూటింగ్కి బాగా సపోర్ట్ చేశారు. Thank you అన్న, thank you so much. అలాగే నేను ఒక ఎడారిలో పరిగెడుతున్నానండి, ఆశల పల్లకిలో ఎడారిలో పరిగెడుతున్నాను. నేను ఎటు వెళ్తున్నానో నాకే తెలియట్లేదు. అలాంటి సిచ్యువేషన్స్తో ఒకనొక సిచ్యువేషన్తో ఒక సిచ్యువేషన్స్తో వెళ్దామని చెప్పి చేద్దాం అనేసిందనే పండు ముసలావాడు లాంటి మా ప్రొడ్యూసర్ గారు నన్ను కలిశాడు ఒక మంచి కథతో. ఎనర్జీ లేదు, శక్తి లేదు, అలసిపోయాం, పరిగెడుతున్నాం పరిగెడుతున్నాం ఎడారిలో పరిగెడుతున్నాం. ఒకనొక సిచ్యువేషన్స్లో ఎలాగైనా కానీ మనం అనుకుని సాధించాలని చెప్పి సూదులు లాంటి మాటలు పొడుస్తున్నా మనకంటూ ఒక స్థానం గుర్తింపు రావాలని కష్టపడుతున్నాను సార్ అని చెప్పి నా చిన్న సత్కారం అన్నకి అన్న ఒక చిన్న క్యారెక్టర్ కూడా చేశారు, వాళ్ళ పాప కూడా ఉంది. Thank you, thank you అన్న. మన చంద్ర క్రియేషన్స్ అన్న, చంద్రం దేవర్ నుంచి మాకు సపోర్ట్ గా నిలబడ్డారు. ఆ తర్వాత అందరూ వచ్చారు. Love you, love you, love you all. Thank you, thank you so much.
Umashankar Reddy గారు, డైరెక్టర్ కళ్యాణ్ గారు అంతా తెచ్చారు పెట్టుకుని పలమనేరు అంటే ఆంధ్రప్రదేశ్ లోనే ఒక ప్రత్యేక స్థానాన్ని నిలిపిన మన తమ్ముళ్ళు అందరికీ లయన్స్ క్లబ్ తరఫున సన్మానం చేస్తున్నాం. ఆల్ the best తమ్ముడు. ఇలాంటి సినిమాలు మరెన్నో చేసి పలమనేరు ఖ్యాతిని ఆంధ్రప్రదేశ్ లో నిలపాలని కోరుకుంటున్నాం. హీరో గారు
ఇక్కడికి వచ్చేసిన అందరికీ హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా తిరుమల తిరుమలకు కొన్ని వేల టన్నుల కూరగాయలు సరఫరా చేయని వాళ్ళ సోమ బాబు వాళ్ళ బ్యాచ్లో రవి కూడా వాళ్ళ మిత్ర బృందాన్ని స్టేజ్ మీదకి రావాల్సిన కోరుతున్నాం. ఎందుకంటే మా కళాకారులందరినీ సినీ యూనిట్ ని సన్మానించడానికి వచ్చారు కాబట్టి వాళ్ళని స్టేజ్ పైకి రావాల్సింది మరి మరి కోరుతున్నాం.
ప్రతిపక్ష నాయకుడు సినిమాలో ప్రతిపక్ష నాయకుడి పాత్ర చాలా, ఆ క్యారెక్టర్ కి, విలన్ క్యారెక్టర్ చాలా. Sir thank you.
అట్లే వాళ్ళు వచ్చేయండి. ఆర్టిస్ట్ అందరూ ఒకరొకరు వచ్చేసేయండి.
జై జై శ్రీరామ్.
ఉషా టీంకి అందరికీ నేను కూడా భాగస్వామ్యం దానికి చాలా హ్యాపీగా ఉంది. అంతేకాకుండా ఇదే కాదు, ఇదే జోరులో ఇదే మరి వెళ్ళి హండ్రెడ్ డేస్ ఫంక్షన్ ఇదే పలమనేరులో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir, అవకాశం ఇచ్చిన దానికి. నేను కూడా ఈ ఉషా టీంలో నటించడం చాలా I'm so happy. Thank you Uma, నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి thank you.
అంటే పలమనేరు సినీ అభిమానులకు మరియు మీడియా మిత్రులందరికీ కూడా మా వృషభ చిత్రం యూనిట్ ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే రాబోయే రోజుల్లో మేము ముందుకి ఇంకా మంచి చిత్రంతో రావాలనేసి ఆ ఆర్టిస్టులందరికీ కూడా ఆ శ్రీరామనవమి సందర్భంగా వీళ్ళందరికీ ఆ శ్రీరాముడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
చేసి ముహూర్తం షాటు మా చెంగారెడ్డి గారు, మా రెడ్డి అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి ఆయనకి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆయన ఆయన లేరు, రమ్మన్నాను కానీ ఏదో ఆయన అర్జెంట్ వర్క్ వెళ్ళిపోయారు. ఆయన ఎక్కడన్నా ఉండి ఆ భగవంతుని చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. అలాగే ఇక్కడ పలమనేరులో మాకు సహకారాలు అందించినటువంటి హోటల్ హోటల్స్ వాళ్ళు కానివ్వండి.
హీరో ఎక్కడ సార్? హీరో ముందుకు రండి సార్.
షేక్ చేయండి రియల్ ఆరెంజ్ పల్ప్ యొక్క ప్రతి గుళికతో. Shake with Milk Maid Pulpy Orange.
Steps ఉన్నాయి, భద్రం మేడం.
కుటుంబాన్ని నాశనం చేసి.
బాగున్నా.
కానివ్వండి కానీ
అనేది నిన్ను దాన్ని చూడు, పొద్దున్నే లేచి అన్ని పనులు చేస్తుంది. ఇప్పటికి మూడు సార్లు వచ్చింది నీకోసం.
అక్క, బావిక్కడే కనిపించడం లేదు. వృషభం తీసుకుని చెరువుకెళ్ళాడు.
అమ్మా.